నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravanthi. Welcome back to Sravanthi's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Egg fried rice ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇంట్లో ఏం లేనప్పుడు కానీ బ్యాచిలర్స్ కానీ 5 మినిట్స్లో చేసేసుకోవచ్చండి.
ముందుగా రైస్ వండి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి
ఆయిల్ వేసుకుందాం. 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుందాం. చిన్న సైజు ఆనియన్, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకుందాం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. చిటికెడు పసుపు వేసుకొని వేయించుకుందాం.
నేనైతే 4 ఎగ్స్ తీసుకొని బీట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని మిక్స్ చేసేసుకుందాం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. అర టీ స్పూన్ కారం వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. ముందుగా రైస్ వండి పక్కన పెట్టుకున్నాం కదా, రైస్ వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. చిటికెడు కారం వేసుకుందాం.
మీకు స్పైసీనెస్ కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతే అండి. ఎంత ఈజీగా ఉందో కదా, టేస్ట్ కూడా అదిరిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.